కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం. నాకు ప్రాణహాని ఉంది, నన్ను రక్షించండి, నిందితులను వెంటనే శిక్షించండి. ప్రత్తిపాడు మండలం ఈ గోకవరం గ్రామంలో న్యాయం కోసం 6 రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తున్న వినోద్ కుమార్ రెడ్డి. దాదాపు 16 లక్షల రూపాయలు నష్టం కలిగించి నాకు జీవన ఉపాధిగా ఉండే నా పంట పొలం, నా కొబ్బరి మొక్కలు, అరటి చెట్లు తదితర జీవనోపాధిని నాశనం చేసిందే కాకుండా నన్ను చంపేందుకు కుట్ర పన్నుతున్నారని, నాకు ప్రాణహాని ఉంది అని, నాకు రక్షణ కల్పించాలని వాపోతున్న వినోద్ కుమార్ రెడ్డి. నాకు జరిగిన నష్టం ఆర్థికంగాను నన్నెంతో ఇబ్బంది పెడుతున్న న్యాయం కోసం నేను 6 రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తున్నా దాన్ని ఆపడానికి, అడ్డు తొలగించుకోవడానికి ఎంపీటీసీ తన కుమారుడు కొప్పుశెట్టి సుధీర్లు వారిపై తగు చర్యలు తీసుకొని నాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నా అని, న్యాయం జరిగే వరకు ఈ రిలే నిరాహార దీక్ష కొనసాగిస్తానని మీడియా ద్వారా తెలియజేయడం జరిగింది.
అదేవిధంగా ఎంపీటీసీ సత్యబాబు గారి అబ్బాయి, అదేవిధంగా కొప్పుశెట్టి సుధీరు, అదేవిధంగా లంపకలోవ నుంచి గతంలో వచ్చిన మా తోట నరకడానికి వచ్చిన కొంతమంది కుర్రోళ్ళు కావాలని చెప్పి గోకవరం వెళ్ళి నాటుసారా తాగి ఏదో విధంగా ఏదో బండితో గుద్దేద్దామనో ఏదో ఒక చర్య చేసి ఏదో విధంగా నన్ను హతమారుద్దామని చెప్పేసి వాళ్ళందరూ కూడా ప్రయత్నిస్తున్నారని చెప్పేసి నాకు సమాచారం ఉందండి. కాబట్టి నాకు దీని మీద పూర్తి చర్య తీసుకుని నాకు పూర్తి న్యాయం జరిగే వరకు కూడా నేను ఈ రిలే నిరాహార దీక్ష కొనసాగిస్తానని చెప్పేసి ఈ విలేకరుల సభాముఖంగా తెలియజేస్తున్నాను. నాకు సంబంధించిన ఈ భూమిని నరికేసిన ధర్మాజీ, కొప్పుశెట్టి సుధీరు, చింతాకుల భాస్కర్రావు గారు, అదేవిధంగా పెద్దపాలెం నుంచి ధర్మాజీ సహకారంతో వచ్చిన ఒక 20 మంది కుర్రోళ్ళు, అదే రకంగా లంపకలోవకు సంబంధించిన కుర్రోళ్ళు కలిసి నిత్యం గోకవరం వెళ్ళి అక్కడ మందు తాగి విపరీతంగా ఇదే నిరాహార దీక్ష టెంట ఎదర ఏదో ఒక గత్తర చేద్దామని చెప్పి ఏదో అటు ఇటు తిరుగుతున్నారండి. వాళ్ళ వల్ల నాకు ప్రాణహాని ఉందని చెప్పేసి ఈ మీడియా సభముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఎంపీటీసీ సత్యబాబు గారి అబ్బాయి, అదేవిధంగా కొప్పుశెట్టి సుధీరు, అదేవిధంగా లంపకలోవ నుంచి గతంలో వచ్చిన మా తోట నరకడానికి వచ్చిన కొంతమంది కుర్రోళ్ళు కావాలని చెప్పి గోకవరం వెళ్ళి నాటుసారా తాగి ఏదో విధంగా ఏదో బండితో గుద్దేద్దామనో ఏదో ఒక చర్య చేసి ఏదో విధంగా నన్ను హతమారుద్దామని చెప్పేసి వాళ్ళందరూ కూడా ప్రయత్నిస్తున్నారని చెప్పేసి నాకు సమాచారం ఉందండి. కాబట్టి నాకు దీని మీద పూర్తి చర్య తీసుకుని నాకు పూర్తి న్యాయం జరిగే వరకు కూడా నేను ఈ రిలే నిరాహార దీక్ష కొనసాగిస్తానని చెప్పేసి ఈ విలేకరుల సభాముఖంగా తెలియజేస్తున్నాను. నమస్కారం అండి.